ముందుగా దేవాదేవునికి వందనాలు. ఈ స్టేజ్ని అలంకరించినటువంటి పెద్దలకి, తుని అమరావతి టీం సభ్యులందరికీ నా వందనాలండి. నా పేరు నోవాహు. నేను విజయవాడ మెయిన్ డిపోలో డ్రైవర్గా పనిచేస్తాను. అయితే నా సాక్ష్యం రెండు వేల ఇరవై మూడు నుంచి నాకు ఒకటి శోధన అండి. నాకు బాగుంటే మా ఆవిడికి బాగోదు, మా ఆవిడికి బాగుంటే నాకు బాగోదు. ఇద్దరం మా ప్రేయర్ ఫెలోషిప్ అయినటువంటి అమరావతి టీంకి రవికి ఫోన్ చేసి చెప్పడం జరుగుతుంది. రవి ప్రేయర్లు ఉదయం సాయంత్రం మా కోసం ప్రార్థన చేస్తాడు. రెండు వేల ఇరవై మూడులో నేను ఫై ఫైల్స్ ప్రాబ్లం ఉండేది, చెక్ చేయించుకుందామని హైదరాబాద్ వెళ్తే హైదరాబాద్ డాక్టర్ గారు నీకు ఎమ్మటే ఆపరేషన్ చేయాలని ఒక్కడనే వెళ్ళాను. నేను ఒక్కడనే చేసేస్తాను ఏమవుతుందని చెప్పి నాకు ముందు ఇంజక్షన్ ఇచ్చి ఫైల్స్ ఆపరేషన్ చేశాడు. నేను ఒక్కడనే ఉన్నా, ఆపరేషన్ వెళ్ళిపోవచ్చు అంటున్నాడు. అయితే సరే అని చెప్పి రేపు ఉదయం రా అంటున్నాడు. మళ్ళీ నేనున్నది హై విజయవాడ, అది ఉన్నదేమో హైదరాబాదు. విజయవాడ అక్కడే ఉండాలా, మరి నాకు హెల్ప్ ఎవరు లేరు. సరే ఎవరిని మాకు ఫ్రెండ్ ఉంటే ఫోన్ చేసి రప్పించాను. ఆయన వచ్చి వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాడు. వాళ్ళ ఇంటికి తీసుకెళ్తే వాళ్ళు ఎల్బీ నగర్ రావాలి మళ్ళీ అక్కడి నుంచి. మేమున్నది నిజాంపేట క్రాస్ రోడ్డు. ఈ ట్రైన్లో రావడమే గంట పట్టింది. వాళ్ళు ఆ నైట్ అంతా బాగానే ఉంది. ఉదయం హాస్పిటల్కి వెళ్ళాం, చూపించుకున్నాం. తర్వాత అక్కడి నుంచి బస్సు ఎక్కి ఇంటికి రావాలా, డాక్టర్ గారు వెళ్ళిపోవచ్చు నువ్వు ఇంటికి అన్నాడు. వస్తే విజయవాడ నుంచి హైదరాబాద్ నుంచి బాగానే వచ్చాం. విజయవాడలో ఆ రోజున పెద్ద ర్యాలీ జరుగుతుందండి పవన్ కళ్యాణ్ గారిది. విజయవాడలోనే బస్సు ఎక్కి కూర్చుంటే విజయవాడలోనే గంటన్నర. ఈ రేపు ఇంకా నేను కూర్చోలేకపోతున్నాను, నుంచోలేకపోతున్నాను. బస్సులో బస్సులో ఇరుక్కుపోయాము ట్రాఫిక్లో. అయితే దేవుని కృప వల్ల ఏదో ఒక సీటు పాసెంజర్ అంతా దిగి వెళ్ళిపోతున్నారు. వాళ్ళు ఒక సీటు ఖాళీ అయితే దానిలో అడ్డంగా పడిపోయినాను. అలాగే వచ్చి కండక్టర్ తెలిసిన ఆయన విజయవాడ మా ఊరు వచ్చిన తర్వాత, విజయవాడ నుంచి మా ఊరు ఒక ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. అక్కడికి వచ్చిన తర్వాత వీరమ్మ బస్సులో వచ్చింది మీ స్టేజ్ అని చెప్పి దింపాడు. అక్కడ నుంచి ఇంటికి ఎలా వెళ్ళామో నాకే తెలియదు. ఇక రోజు ఉదయం సాయంత్రం మా ఇంట్లో వాళ్ళు మా ప్రార్థన చేస్తూ ఉంటారు. ఈ ప్రేయర్ ఫెలోషిప్లో నన్ను ప్రార్థన చేస్తూ ఉంటారు. నా గురించి ప్రార్థన చేయని రోజు అంటూ ఈ ప్రేయర్ ఫెలోషిప్లో ఎప్పుడూ లేదు.
సరే ఇక నాకు తగ్గింది అనుకుంటే మళ్ళీ ఈలోపు ఆవిడికి కడుపులో నొప్పి, విపరీతమైన కడుపులో నొప్పి వచ్చి ఆమె హాస్పిటల్కి వెళ్తే ఆమె ఒక నెల గ్యాప్లోనే ఆమెకి గర్భసంచి తీసివేయాలి, కంతులు ఉన్నాయి రెండు, అంటే ఒకటే అనుకుంటే దాంట్లో మూడు కంతులు ఉన్నాయి. ఆమెని విద్యాధరపురం హాస్పిటల్లో జాయిన్ చేస్తే వాళ్ళు స్కాన్ చేసి ఎమ్మటే ఆపరేషన్ చేయాలని అని చెప్తే మళ్ళా ఆమె కోసం మళ్ళీ నేను ఇలా ఉండి నే మళ్ళీ ప్రేయర్ ఫెలోషిప్కి మళ్ళీ ఫోన్ చేస్తే స్టేట్ కాన్ఫరెన్స్లో కానీ అమరావతి కాన్ఫరెన్స్లో కానీ రోజు ఉదయం సాయంత్రం మా కోసం ప్రార్థన చేయడమే జరుగుతుంది. ఇలా జరిగితే మళ్ళా రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసింది. నేను డ్యూటీ చేస్తూ ఉన్నాను. అక్టోబర్ నెల విపరీతమైన జ్వరం వచ్చింది. ఆ జ్వరం ఒకరోజు కాదండి, పది రోజులు ఒక హాస్పిటల్లో ఉంటే నూట మూడు, నూట నాలుగు, నూట ఐదు జ్వరం. ఎప్పుడు ఇంజ-, ఇంజక్షన్ చేస్తున్నాడు డాక్టర్ గారు, తగ్గుతుంది, మళ్ళీ పెరిగిపోతుంది. ఆయన పది రోజులు ట్రీట్మెంట్ చేసిన తర్వాత నా వల్ల కాదు, పెద్ద హాస్పిటల్కి వెళ్ళు, పెద్ద హాస్పిటల్కి వెళ్ళు అంటే మొన్న అప్పుడు ఆర్టీసీ హాస్పిటల్కి వస్తే ఆయన విద్యాధరపురం రాశాడు. విద్యాధరపురంలో వాళ్ళు హాస్పిటల్లో జాయిన్ చేసుకుని వాళ్ళు ఒక పది రోజులు ట్రీట్మెంట్ చేసి నా చేతికి రోజుకి ఐదు సెలైన్లు బయట నుంచి బయటికి రాసేవాళ్ళు, ట్యాబ్లెట్లు యాంటీబయాటిక్లు బయటికి రాసేవాళ్ళు. రోజు సిటీ స్కాన్ అని, అబ్డామినల్ స్కాన్, ఇవన్నీ ఎన్నో రకాల స్కాన్లు చేశారు, బ్లడ్, బ్లడ్ టెస్టులు చేశారు, కల్చర్ టెస్టులు ఇవన్నీ చేస్తూనే ఉన్నారు. జ్వరం అయితే తగ్గట్లేదు. రోజు నూట ఐదు, నూట ఆరు జ్వరం. ఈ చేతికి పెట్టిన క్యాన్లాలు ఒక రోజుకి బెండ్ అయిపోయి కరిగిపోతున్నాయి చేతిలోనే, సెలైన్ ఎక్కట్లా. ఏం తీసి చూస్తే మళ్ళీ సెలైన్ కొత్తది పెట్టాలి, క్యాన్లా కొత్తది పెట్టాలి, ఎంత జ్వరం ఎప్పుడు చూడలేదు అని బయట నుంచి మళ్ళీ యాంటీబయాటిక్ ఇక్కడ విద్యాధరపురం హాస్పిటల్లో లేని మళ్ళీ బయటికి రాసి బయట నుంచి తెచ్చిపెట్టేవాళ్ళు. అయితే జ్వరం అయితే కంట్రోల్ కావట్లేదు. ఆ రోజు ఏడో రోజు మా డాక్టర్ గారు వచ్చి, మీకు రిపోర్ట్లు అన్నీ నార్మల్గా వస్తున్నాయి, అయితే జ్వరం దేనివలన వస్తుందో మాకైతే తెలియట్లేదు, మీరు ఇంకో పెద్ద హాస్పిటల్కి వెళ్ళండి, మా హాస్పిటల్లో మా ప-, మా పరిధి దాటిపోయింది, ఆ, పై సూపరింటెండెంట్ గారు నన్ను ఊరుకోవట్లేదు అని రెండు రోజుల నుంచి చెప్తా పదో రోజున మళ్ళీ ఆమె డిశ్చార్జ్ చేసింది.
ఒక రోజు ఇట్లా డిశ్చార్జ్, రేపు డిశ్చార్జ్ చేస్తామనగా ఫుల్ ఫుల్గా వచ్చేసింది జ్వరం. ఆ సెలైన్ ఎక్కుతానే ఉంది, వాళ్ళు ఇంజక్షన్ చేసి వెళ్ళారు. అయినా కానీ నాకు తెలియకుండానే జ్వరం విపరీతంగా వచ్చేసింది. అప్పుడు అందరూ కంగారు పడిపోతున్నారు. నన్ను వదిలిపెట్టి మా ఆవిడ అక్కడ పక్కన ఒక చర్చి ఉంటే ఆ చర్చిలోకి వెళ్ళి ఆవిడ ప్రార్థన చేస్తూ కూర్చుంది. చూ ప్రార్థన చేస్తుంటే ఇక్కడ నేను కూడా ప్రార్థన చేసుకుంటా ఉన్నా. ఆమె నా పైనుంచి ఒక పెద్ద సర్పం కిందకు జారిపోతున్నట్టు కనిపించింది. ఆమెకు కూడా అదే దర్శనం అక్కడ ప్రేయర్లో కనబడుతుందంట. అప్పటి నుంచి కొంత కొంచెం జ్వరం వెనకాడింది. ఆ తర్వాత ఆ మేడం తెల్లారి పొద్దున వచ్చి డిశ్చార్జ్ చేసింది. ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడికో చోటకి వెళ్ళండి, పెద్ద హాస్పిటల్కి వెళ్ళండి అంటే మంగళగిరి ఎయిమ్స్లో జాయిన్ అయ్యా మళ్ళీ. అప్పుడు మంగళగిరి ఎయిమ్స్లో రోజుకి ఐదు టెస్టులు, బ్లడ్ బ్లడ్ చేతి నిండా ఇక సెలైన్ సెలైన్ పెట్టి రోజుకి ఐదు టెస్టులు సరిపడా బ్లడ్ లాగేసేవాళ్ళు. ఆ బ్లడ్ ఆఖరికి ఏడు రోజులకి ఒకే ఒక టెస్టులో కొంచెం ఇన్ఫెక్షన్ అని చెప్పి ర్యాపిడోస్పైర్ అని చెప్పి ఫీవర్ వచ్చిందండి, మీకు పెద్ద ఇబ్బంది ఏం లేదు, తగ్గిపోద్దులే. ఇందులో మళ్ళీ వీళ్ళు వాడే యాంటీబయాటిక్లు ఈ మెడిసిన్ అంతా నాకేమన్నా హార్ట్ మీద ప్రాబ్లము చూపిస్తు ప్రభావం చూపిస్తుందేమోనని వీళ్ళు ఈసీజీలు, ఈకో టెస్టులు ఇవన్నీ చేస్తూ ఉన్నారు. అందులో కూడా ఏం కనపడట్లేదు. సరే, ఇది తగ్గింది దేవుడి దయ వల్ల. మళ్ళా డ్యూటీ చేసుకుంటూ ఉన్నాను. ఒక ఆరు నెలలు అయింది. ఆరు నెలలు ఒక గ్యాస్ పట్టేసినట్టు హైదరాబాద్ బీహెచ్ఎల్ డ్యూటీలో ఉన్న బీహెచ్ఎల్ డ్యూటీ రూమ్లో ఉండగా తెల్లవారుజామున నా మూడు గంటలకి గ్యాస్ ప్రాబ్లం, గుండంతా నొప్పిగా అనిపిస్తుంది, గొంతులో మంట, చేతులన్నీ పోట్లు వచ్చేసినట్టు అనిపిస్తూ ఉంది. చే అయినా భరించలేకపోతున్నాం. గ్యాస్ నొప్పి అనుకున్నా తీసి ఒక అరగంటకి గ్యాస్ ట్యాబ్లెట్ ఒకటి వేసుకున్నా, అయినా కానీ మామూలుగానే ఉంది. గ్యాస్ అయితే ట్యాబ్లెట్ వలన పోవాలి, ఇది పోలేదేంటి. మళ్ళీ తెల్లారిపోయిన తెల్లారి వరకే బాధపడ్డాం. తెల్లారి మళ్ళీ ఉదయం లేచి మళ్ళీ ఒక ట్యాబ్లెట్ వేసుకున్న గ్యాస్ ట్యాబ్లెట్. ఆ తర్వాత కొంచెం వెనకాడింది. ఈలోపు ప్రార్థన చేసుకుంటూ ఉన్నాం, ఏసయ్యా ఈ నొప్పి ఏంటి నాయన, గ్యాస్ కాదు లేకపోతే హార్ట్ ప్రాబ్లమ్ ఏందో తెలియట్లేదు, నీ చిత్తము నాయన, ఏం జరగాలంటే అది జరుగు అనుకున్నాం. సరే, అక్కడికి ఒంటి గంటకు బయలుదేరాలి. ఒంటి గంట నుంచి రాత్రి తొమ్మిదింటికి విజయవాడ ఇన్కమింగ్. అలాగే ప్రాబ్లంతో విజయవాడ వేసుకొచ్చేసా. నైట్ డ్యూటీ దిగి మళ్ళీ పొద్దున్న తిరుపతి డ్యూటీకి వెళ్ళాలా. విజయవాడలో డిపోలోనే పండుకొని మళ్ళీ ఐదున్నర తిరుపతి డ్యూటీకి వెళ్ళాలి. మళ్ళీ ప్రాబ్లం మొదలు, గ్యాస్ ప్రాబ్లం. అయితే ఆ, నా నైట్ ఇక నిద్ర పట్టలేదు. ఉదయం లేచి బాబు నేను డ్యూటీకి వెళ్ళలేను, ఎవరినైనా పంపించుకోండి అని చెప్పి హాస్పిటల్లో చూపించుకుంటే ఆయన అంతకుముందు నీకు బాగా గ్యాస్ ప్రాబ్లం ఉందిగా ఏం కాదులే అని ఆయన పంపి ఆ, గ్యాస్ ప్రాబ్లంకి ఒక పదిహేను రోజులకి మందులు వాడి నువ్వు ఫుడ్ జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి పంపించేశాడు. అయితే వాడు అయిపోయింది. ఒక నెల పది రోజుల తర్వాత మేము మూడు రోజులు రెస్ట్ ఇచ్చాడు, తీసుకున్నాం, మందులు వాడాం, గ్యాస్ ప్రాబ్లం అనుకున్నాం, తగ్గిపోయింది. నెల పది రోజుల తర్వాత ఆ, మెడికల్ చెకప్, మెడికల్ సంవత్సరానికి ఒకసారి మెడికల్ చేస్తారు. మెడికల్కి వెళ్తే మొత్తం అయిపోయింది. ఈసీజీ తీశారు. ఈసీజీ తీస్తే ఎమ్మటే నీకు ఈసీజీలో తేడా ఉంది బాబు, నువ్వు వెళ్ళి క్యాపిటల్ హాస్పిటల్లో చెక్ చేయించుకోమన్నారు. సరే, ఈ అన్- మామూలుగా వెళ్ళి చెక్ చేయించుకున్నాను నేను ఒక్కడిని. అయితే ఆవిడ ఈసీజీ టూడీకో చేసి ప్రాబ్లం అయితే ఉంది కానీ దేంట్లో ఉందో కరెక్ట్గా తెలియట్లేదు, యాంజియోగ్రామ్ చేయాలన్నారు. యాంజియోగ్రామ్ చేసిన తర్వాత ఆ, స్టంట్ పడుద్ది బాబు, ఒక చోట క్లాట్ ఉంది ఆ, అని చెప్పారు. సరే, అది రాడ ఈహెచ్ఎస్ మీద అప్రూవల్ పెట్టడానికి రెండు మూడు రోజులు పట్టింది. మూడు రోజుల తర్వాత స్టంట్ వేశారు. ఆ స్టంట్ అయిన తర్వాత వేసిన తర్వాత మా ఒక మూడు రోజులకి డిశ్చార్జ్ చేశారు. ఈ రిపోర్ట్ అంతా మనకెవరో చెప్పలే. ఈ రిపోర్ట్ ఫైల్ వేయించుకున్న తర్వాత తీసుకెళ్ళి మన డాక్టర్ గారికి చూపించమని మేము ఆమెకి ఇచ్చి పంపిస్తే ఆమె డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్తే మీకు ఒకసారి ఆల్రెడీ స్ట్రోక్ వచ్చిందిగా అంది. స్ట్రోక్ వస్తే మరి నాకు తెలియలేదు ఏమంటే ఇది సైలెంట్ స్ట్రోక్ అంది. అది కాదండి, స్ట్రోక్ వస్తే తెలియాలి కదా, సైలెంట్గా ఎలా వస్తుంది అంటే, ఏ, అదే నాకు తెలియట్లేదు, ఎన్నిసార్లు ఈసీజీ తీసాం, ఇవన్నీ చేసాం, అయినా కానీ ఆ, మన దగ్గర బయటపడలేదు, ఈ- ఇప్పుడు బయటకు వచ్చింది, నువ్వు జాగ్రత్తగా ఉండాలి అబ్బాయి అని స్టంట్ స్టంట్ వేసి నన్ను రెండు నెలల నుంచి మెడికల్లో పెట్టారు. మొన్న వెళ్ళి చెకప్కి వెళ్తే పర్వాలేదు, అంతా బాగానే ఉందన్నారు. సరే, నీ ఇష్టం, నువ్వు వెళ్ళగలుగున్నావు ఉన్నప్పుడు డ్యూటీకి రా, నేను మెడి ఇచ్చి పంపిస్తాను, పెట్టించి పంపిస్తాను అని చెప్పారు. ఈ విధంగా దేవుడు నన్ను ఎంతో ఈ- ఆదుకున్నాడు. ఈ ఈ నెల ప- స్టంట్ వేయించుకున్నప్పుడు కానీ, ఈ జ్వరం వచ్చిన గా- అప్పుడు కానీ నన్ను పలకరియటానికి అమరావతి టీం కానీ, తుని టీం వాళ్ళు కానీ వచ్చ- వచ్చి నన్ను పలకరించి పరామర్శించి సొంత బ- అన్నదమ్ముల్లాగా ఆ, నాకు తోడుగా అండగా ఉండి ఆ, నా గురించి ఇంట్లో వాళ్ళు అయినోళ్ళు కూడా ప్రార్థించరు. ఆ విధంగా మా టీం వాళ్ళు, తుని టీం వాళ్ళు రో- రోజు ప్రార్థన చేసి నేనున్నాను మీకు, ఎవరు లేకపోయినా అన్న విధంగా పలకరించి నన్ను ఎంతో బలపరిచి ఈ శోధనలో నుంచి మమ్మల్ని లేవనెత్తారు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును.
Praise the Lord.